చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆ హ్యాపీనెస్ని అయితే నేను అసలు మాటల్లో చెప్పలేకపోతున్నాను అనమాట, అంత హ్యాపీగా ఉంది. సో మన YouTube family three K subscribers అయ్యారనమాట. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఈ థ్యాంక్స్ని చిన్న కేక్ ద్వారా అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. నా యూట్యూబ్ జర్నీ స్టార్ట్ అయ్యి వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయి ఒక ఫోర్ మంత్స్ అవుతుంది. అంటే నియర్లీ వన్ అండ్ హాఫ్ ఇయర్కి దగ్గర అయితే అవుతుందండి. చాలా చాలా thanks. ఎందుకంటే నాకు లాస్ట్ టైము ఒక ఛానల్ ఉండేది, సుజీ గల్లా అని. ఆ ఛానల్ అయితే అన్ఫార్చునేట్లీగా అంతా అయిపోయిందండి. అంతా అయిపోయిన తర్వాత రీయూజ్ కంటెంట్ అని వచ్చేసి ఆ ఛానల్ని అయితే తీసేశారు. అంటే నేనే తీసేసాను, ఎందుకంటే రీయూజ్ కంటెంట్ అని వచ్చింది. నేను మళ్ళీ అపీల్ చేసుకున్నాను, మళ్ళీ రీయూజ్ అని వచ్చింది. అలా నేను టూ టైమ్స్ చేసినా కానీ టూ టైమ్స్ కూడా రీయూ అంటే రీయూజ్ అని వచ్చింది. ఇంకా అందువలన నేను ఇంక మొత్తం కూడా డిలీట్ చేసేసి మళ్ళీ ఛానల్ పేరు అయితే చేంజ్ చేశాను. అప్పుడు నాకు తెలీదు అన్ని వీడియోస్ డౌన్ డౌన్లో అంటే డిలీట్ చేయొచ్చు కానీ సబ్స్క్రైబర్స్ ఎక్కడికి పోరు, అలానే ఉంటారని నేను తెలుసుకోలేకపోయాను అనమాట. ఆ ఛానల్ పోయినప్పుడు నాకు ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ ఉండేవాళ్ళు. ఆ విషయం నాకు తెలియదండి. ఎందుకంటే మనకు ఒకవేళ ఇలాంటి ప్రాబ్లం ఏమన్నా వచ్చినప్పుడు వీడియోస్ని డిలీట్ చేసేస్తే సబ్స్క్రైబర్స్ ఎక్కడికి పోదు, మళ్ళీ కాకపోతే వాచ్ అవర్ తెచ్చుకోవాలి. సో నేను అలా మిస్ చేసుకున్నాను అనమాట. అయినప్పటికీ నా ఛానల్ని నెక్స్ట్ స్టార్ట్ చేసి అక్కడ నుంచి నేనేమేమి పాత ఛానల్లో మిస్టేక్స్ చేశానో అవన్నీ కూడా నేను గుర్తుపెట్టుకొని అలానే అవేమి చేయకుండా నా ఓన్ కంటెంట్తోనైతే నేను వీడియోస్ చేసుకుంటూ వచ్చాను. నేను దాదాపు ఎయిట్ హండ్రెడ్ దాకా నా ఫేస్ అనేది అసలు నేను రివీల్ చేయలేదు. ఎక్కడో కొన్ని వీడియోస్ ఈ మధ్యన అక్కడక్కడ వీడియోస్ అయితే రివీల్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి సారీ జూలై ఫిఫ్టీన్త్ నుంచి అయితే యూట్యూబ్ రూల్ చాలా చాలా చేంజ్ అయిపోయింది కదా. ఎందుకంటే మనకి ఓన్ కంటెంటే ఉండాలి, వేరే ఏదైనా కానీ చాలా ఫ్యూచర్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఒకటే కంటెంట్ కూడా చేయాలన్నారు, అదొకటే నేను సెర్చ్ చేసుకోవాలి. సో యూట్యూబ్ చాలా రూల్ చేంజ్ అయింది కదా, ఒరిజినల్ కంటెంటే పెట్టాలి, మన ఓన్ కంటెంటే పెట్టాలి, కంటెంట్ క్రియేట్ చేసుకొని పెట్టాలి అనేసి ఇలా చాలా చాలా రూల్స్ వచ్చినాయి. సో మనకు వచ్చిన కంటెంట్ అయితే మనం రోజైతే వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. నాకైతే మోనిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ ఛానల్లో నా మోనిటైజేషన్ అవ్వలేదు, అంటే అయ్యింది కానీ రీయూజ్ అని వచ్చింది. సో సెకండ్ ఛానల్లో ఎట్ ఎ టైం అయిపోయింది అనమాట, ఫస్ట్కే అయిపోయింది. అలానే ఫాస్ట్ ఫాస్ట్గా నాకు అంటే వన్ ఇయర్ పట్టింది నాకు. సబ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసారు కానీ four thousand hours watch time అయితే నాకు యాడ్ అవ్వలేదు. కరెక్ట్గా వన్ ఇయర్కి ఇంకో త్రీ ఫోర్ డేస్ ఉందనంగా అప్పుడు కంప్లీట్ అయిపోయింది. సో కంప్లీట్ అయిపోయి కూడా నాది ఫోర్ మంత్స్ దాకా అవుతుంది కానీ ఇంకా నాకైతే యూట్యూబ్ శాలరీ అయితే రాలేదు. సో మనం ఇంకా మన వీడియోస్ అనేది వైరల్ అవ్వలేదు కదా, వన్స్ ఒకసారి వైరల్ అయితే మాత్రం మనకి వ్యూస్ వస్తూనే ఉంటాయి. సో చూద్దాము, ఎందుకంటే నేను అసలు ఇప్పుడు దాకా కూడా యూట్యూబ్లో ఈ విధంగా కూడా నేను ముందుకు వచ్చాను అని అంటే మన సబ్స్క్రైబర్స్ అని అనమాట. చాలామంది కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మంచిగా నన్ను అయితే సపోర్ట్ చేశారు. ఎందుకంటే అసలు నేను ఫేస్ కూడా రివీల్ చేయకుండా, ఎందుకంటే నాకు కామెడీ వీడియోస్ రావు, అలానే నాకు వచ్చినవి నేను ప్రజెంట్ చేస్తున్నాను. దానికి చాలామంది కూడా నచ్చి సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా హ్యాపీ అండి. మనం యూట్యూబ్లోకి వచ్చామంటే మనం ఏదో ఒకటి సంపాదించుకోవాలనే వస్తాం కదా. సో ప్రతి ఒక్కరు కూడా అందరు వస్తారు. కానీ ఏంటంటే అందరికీ మనకి యూట్యూబ్లో ఏదైనా కానీ కష్టంతో పాటు చిన్న లక్ కూడా ఉండాలండి. మనం ఎంత కష్టపడినా కానీ లక్ లేకపోతే మనము ఇంకా అంటే రన్ అవ్వలేదు మనం, అంటే కొన్ని ఇయర్స్ పట్టిద్ది. సో వెయిట్ చేద్దాము, పోయేదేముందండి. మనకైతే సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాచ్ టైం వచ్చింది, వాచ్ టైం వచ్చారు, కానీ ఇంకా లక్ రాలేదు, అంటే వైరల్ అవ్వట్లేదు వీడియోస్. సో మనకి కొంచెం ఇప్పుడిప్పుడే కదులుతుందనమాట, అంటే ఇప్పుడే ఒక మెట్లు ఎక్కినాయి. సో మీ అందరు కూడా ఎంకరేజ్ చేస్తే ఇంకా కొంచెం ముందుకు వెళ్తానన్నమాట. సో మంచి మంచి నేను నా ఓన్గా కంటెంట్ వీడియోసే నేను మీతో షేర్ చేసుకుంటాను. సో అదండి, సో నాకు త్రీ కే సబ్స్క్రైబర్స్ అయినారనమాట. నిన్న నేను కేక్ చేద్దాం అనుకున్నాను, నేను కేక్ చేయలేకపోయాను అనమాట. వచ్చింది కానీ కరెక్ట్ రాలేదు. సో ఈరోజు కంపల్సరీగా నేను చేసి మీకైతే షేర్ చేయాలనుకున్నాను. ఇంకా అదైతే ఈరోజు అయిపోయిందండి. చాలా చాలా హ్యాపీగా ఉంది. సో మనకి త్రీ కే సబ్స్క్రైబర్స్ అయ్యారనమాట. అంటే మనము వీడియోస్ చేసేదాన్ని బట్టి చూస్తారండి. కొంతమంది కామెడీ వీడియోస్ చాలా చాలా వ్లాగ్స్ చేస్తూ ఉంటారు. బట్ అదేనండి, కొంచెం యూట్యూబ్లో మనకి అదృష్టం కూడా ఉండాలండి. అదృష్టం ఉంటే అసలుకి మనము ఇంకా ముందుకు వెళ్ళిపోవటమేనమాట, మనం వెనక చూసుకోవటానికి ఉండదు. బట్ ఆ అదృష్టం కోసం కష్టపడే వాళ్ళు ఉంటారు. పాపం ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని ప్రయత్నం చేస్తారు. వాళ్ళల్లో నేను ఒక దానండి. నా ఛానల్ని అయితే నేను ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళాలనేసి చాలా చాలా నాకు వచ్చిన కంటెంట్, అలానే నేను ఓన్గా తీసుకున్న కంటెంట్ అయితే మీ ముందు నేను ప్రజెంట్ చేస్తున్నానండి. సో చాలా చాలా అంటే ఇంకా కష్టం ఉండిద్దండి ఖచ్చితంగా యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత మనం ఏదో ఒకటి, ఎందుకంటే యాజ్ ఏ హౌస్ వైఫ్గా మనము జాబ్స్కి వెళ్ళే వాళ్ళు జాబ్స్కి వెళ్తారు, ఏదో ఒక పని చేసుకునే వాళ్ళు ఏదో ఒక పని చేస్తున్నారు. మాకు యూట్యూబు అలానే మొన్నటిదాకా నేను జాబ్కి వెళ్ళేదానండి. కాకపోతే కొంచెం గ్యాప్ వచ్చింది, ఈ గ్యాప్లో మనం యూట్యూబ్ పెట్టుకున్నాం అనమాట. సో చూడాలి మనము. బట్ ఏంటంటే మనము ఏదైనా కానివ్వండి, మనం యూట్యూబ్లోకి వచ్చామంటే ఎంతో కొంత మనీ ఎర్న్ చేసుకోవటానికనే ఉండేది కదా. సో మేము మాదైతే హైదరాబాద్ అండి. అసలు మాది మామూలు అయితే ఆంధ్ర అనమాట. బట్ మేము ఇక్కడ హైదరాబాద్లోనే ఉంటున్నాము. టెన్ ఇయర్స్ అయిపోయిందనమాట, రెంటింట్లోనే ఉంటున్నాము. సో అదండి.
సో ఏదైనా కానీ ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఖచ్చితంగా కల ఉండిద్దండి. సో చూద్దాము. సో అయితే నేను కేకు కేక్ బేకింగ్ క్లాసెస్కి వెళ్ళాను. నేను ఒక త్రీ మంత్స్ కోర్సులో సరిగ్గా నేర్చుకోలేకపోయానండి. ఇంకా నేను అన్నీ నాకు దగ్గర బేకింగ్కి సంబంధించినవన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. బట్ ఏంటంటే కొంచెం గ్యాప్ ఇచ్చామన్నమాట, మంచి వాళ్ళు ఎవరైనా ఉంటారేమో మళ్ళీ నేర్చుకుందాం అనేసి. బట్ మేడం నేర్పించారులే కానీ ఆవిడ కొన్ని మాకు అర్థం కాకపోవటము ఇలా అయితే కొంచెం మిస్అండర్స్టాండింగ్ అయితే జరిగింది. సో ఫైనల్గా అయితే నేనైతే కేక్ తయారు చేశానండి, త్రీ కే కేక్ అనమాట. సో చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఈ హ్యాపీనెస్ మొత్తం మీరేనండి. ఎందుకంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మేము అసలు కేకులు తినమన్నమాట, ఇంట్లో ఎవరు తినేవాళ్ళు కూడా లేరు. ఏదో నేను కొద్ది చిన్న మొక్కే తిన్నానండి, కొంచెం మా హస్బెండ్కి పెట్టాను అనమాట. ఎక్కువ తినం మేము కేకులు. యూట్యూబ్ సింబల్ వేయాలనేసి ట్రై చేశానండి, ఎందుకంటే మా ఫ్రిడ్జ్ కొంచెం కన్ఫ్యూజన్గా ఉండిద్ది అనమాట ఫ్రిడ్జ్, అందువలన బాగా మెల్ట్ అయిపోతున్నాయి ఇవి. ఇవేంటంటే మంచిగా స్ట్రాంగ్గా ఉండాలండి క్రీమ్స్ అనేవి. క్రీమ్స్ ఏంటంటే కొంచెం మెల్ట్ అయిపోయి క్రీమీలాగా వచ్చేస్తుంది. సో నేను పింక్ అనుకోలేదు, రెడ్ అనుకునే ఇది పింక్ వచ్చేసిందండి. సో మరి ఒకసారి మీ అందరికి కూడా thanks అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.